సత్తెనపల్లి రోడ్లో ఉన్న మైనార్టీ కళాశాల వద్ద రోడ్డుపై బైఠాయించి ధర్నా చేపట్టారు ముస్లిం సంఘాలు. పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గంలోని ములకలూరు గ్రామానికి చేరువలో ఉన్నటువంటి ముస్లిం మైనార్టీ కళాశాలను కేంద్రీయ విద్యాలయాలకు కేటాయించాలని చూస్తున్న అధికారుల నిర్ణయానికి వ్యతిరేకంగా నిరసన వ్యక్తం చేశారు. మైనార్టీ ఆస్తులు కాపాడాలంటూ రోడ్డుపై బైఠాయించారు. సత్తెనపల్లి నర్సరావుపేట దారిలో భారీగా వాహనాలు నిలిచిపోయాయి. ముస్లిం సంఘ నాయకులు మాట్లాడుతూ గతంలో స్వర్గీయ డాక్టర్ కోడెల శివప్రసాదరావు ముస్లింల అభ్యున్నతికై పాటుపడి ఈ కళాశాలను ముస్లిం విద్యార్థుల హాస్టల్ను నిర్మించారని తెలిపారు.
ఈ రోజున నర్సాపేట ములకలూరు వద్ద మా ముస్లిం మైనార్టీలు అందరం కూడా పోరాడుతున్నాం. దీని ముఖ్య కారణం నర్సా ములకలూరు నిర్మించినటువంటి ముస్లింల బాలుర బాలికల హాస్టల్, ఐటీఐ కాలేజీ. ఆ రోజుల్లో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఎంతో కష్టపడి కన్స్ట్రక్షన్ చేసి ఓపెనింగ్ చేయడం కూడా జరిగింది. దాని తర్వాత వచ్చిన ప్రభుత్వం పట్టించుకో నిర్లక్ష్యం వల్ల పట్టించుకోక ఐదు సంవత్సరాలు మూలపడిపోయింది. ఇప్పుడు మళ్ళీ దాన్ని తిరిగి మా మా ప్రభుత్వంలో దీన్ని ఓపెనింగ్ చేసి బాలికల బాలికల హాస్టల్, తర్వాత ఐటీఐ కాలేజీకి కూడా దీన్ని ఓపెనింగ్ చేసి మా ముస్లిం మైనార్టీ పిల్లలకి చాలా బాధలు పడుతున్నారు. ఈ వసతి గృహం ఉంటే చాలా మంచి పేరు వస్తుందని మేము చాలా కష్టపడి ఇది చేసాం. కానీ ఈ రోజున మళ్ళీ దీన్ని సంస్థలు కేంద్ర విద్యాలయానికి టెంపరీగా పెట్టాలని చెప్పి కలెక్టర్ గారు ఆర్డర్ ఇస్తున్నారని చెప్పి తెలిసి మేము అందరం కూడా ముస్లిమ్స్ అందరం కూడా ఇక్కడ ధర్నా చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి కలెక్టర్ గారు దీన్ని ఉపసంహరించుకొని మా ముస్లిం మైనార్టీలకు కావాల్సిన వసతి గృహాన్ని ఈ సంవత్సరం ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరానికి అన్నా దీన్ని ఓపెన్ చేసి ప్రారంభించాలని కోరుకుంటున్నాం. దీనికి ఎమ్మెల్యే గారు కూడా బాగా సహకరిస్తున్నారు. ఆ రోజుల్లో మేము మైనార్టీ మినిస్టర్ గారిని, ఫరూక్ గారిని, షరీఫ్ గారిని అందరినీ తీసుకొచ్చి చూపించాము, చేస్తామని చెప్పి అన్నారు. ప్రాసెస్ జరుగుతుంది. కానీ ఈ రోజు మళ్ళీ మీరు కేంద్ర విశ్వవిద్యాలయాన్ని టెంపరీగా అంటాం, అది పద్ధతి కాదు. దయచేసి దీన్ని ఉపసంహరించుకొని మా ముస్లిం మైనార్టీ కేటాయించింది మాకే ఉపయోగపడాలని కోరుకుంటున్నాం.
అందరికీ నమస్కారం అండి. గతంలో డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఆ మహానుభావుడు ముస్లిం సోదరులు ఈ పల్నాడు ప్రాంతంలో వెనకబడి ఉన్నారు, వారి పిల్లల జీవితాలు బాగుపడాలనే ఉద్దేశంతో ఆనాటి కేంద్ర మంత్రి అయినటువంటి నజ్మా హెప్తుల్లా గారితో మాట్లాడి తొమ్మిది కోట్ల మూడు లక్ష తొమ్మిది కోట్ల ముప్పై లక్షల రూపాయలు తేవడం జరిగింది. దాంట్లో భాగంగానే ఇక్కడ వంద మంది బాలికల యొక్క హాస్టల్, వంద మంది బాలికల యొక్క హాస్టల్, ఐటీఐ కాలేజీ ఆ రోజు నిర్మించడం జరిగింది. తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని దాన్ని కొంత పట్టించుకోకపోవడం నిర్లక్ష్యానికి గురైంది. అయితే తర్వాత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే మన మైనార్టీ శాఖ మంత్రి వాళ్ళు ఏంటంటే ఫారూక్ గారికి, షుబ్లీ గారికి, minority finance corporation chairman Maulana Mushtaq Ahmed గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. శాసన మండలి మాజీ చైర్మన్ అయినటువంటి షరీఫ్ గారు కూడా వచ్చి ఇక్కడున్న భవనాలు పూర్తయిన దాన్ని చూసి దాన్ని కూడా రికమెండ్ చేయడం జరిగింది ఆ రోజు వారు. ఇవాళ ఈ ఇక్కడ ఉన్న ఈ ముస్లిం మైనార్టీలకు సంబంధించిన ఐటీఐ కాలేజీని ఇవాళ ఇక్కడున్న ప్రభుత్వ అధికారులు కొంతమంది ఇవాళ కేంద్ర విద్యాలయానికి తాత్కాలిక ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో మా వార్తలు రావడంతో ఈ రోజు మేము ఇక్కడికి వచ్చాం. సమ మన ప్రభుత్వం వచ్చిన రెండు సంవత్సరాలు అవుతుంది. మరి వాళ్ళ ముస్లిం పిల్లల యొక్క ఐటీఐ కాలేజీని ప్రారంభించమని చెప్పి ఇన్ఛార్జి మినిస్టర్ గారిని, ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, అలాగే అందరినీ కూడా కలిసి మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఈరోజు మాకు మా పిల్లల అభివృద్ధి కోసం ఆ రోజు మహానుభావులు పెద్దలు డాక్టర్ కోడెల శివప్రసాదరావు గారు ఇక్కడ ఐటీఐ కాలేజీ కట్టి ముస్లింలకు అభివృద్ధి కోరుకుంటే ఈరోజు మా పిల్లలకి ఐటీఐ కాలేజీ యొక్క చదువును దక్కకుండా ఇవాళ చూడండి, ఇవాళ జర్మన్ దేశంలో కానీ ఇతర దేశాల్లో ఇవాళ ఐటీఐ పూర్తి చేసిన వాళ్ళకు ఏ విధమైన జీతాలు ఇస్తున్నారో మా జీతాలు వస్తున్నా చూస్తున్నాం. ఇవాళ మా ముస్లిం పిల్లల యొక్క జీవితాలు బాగుపడాలంటే, ముస్లిం యొక్క పిల్లల యొక్క అభివృద్ధి చెందాలంటే, మా పిల్లల చదువు అభివృద్ధి చెందాలంటే ఈ ఐటీఐ కాలేజీని వెంటనే మనం ఓపెన్ చేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుకుంటూ ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు తత్వ.